Welcome to అమ్మ తెలుగు వంటలు. ఈరోజు నేను అటుకులతో గుంట పొంగడాలు చేస్తున్నాను. దానికి కావాల్సిన పదార్థాలు పెరుగు, అటుకులు, బొంబాయి రవ్వ, అల్లం, పచ్చిమిరకాయలు, ఉల్లిపాయలు, కరివేపాకు, కొత్తిమీర, జీలకర్ర, సాల్టు, పచ్చెనగపప్పు. ఈ శుభ్రంగా అటుకులు ఏం చేయాలంటే శుభ్రంగా మనం ఇలాగా జల్లించేసుకోవాలి. ఏమైనా మట్టి అది ఉంటే వచ్చి ఉంటుందని ఇలా చిల్లులు అట్లా వేసుకుని జల్లించుకోవాలి. ఇప్పుడు దీన్ని శుభ్రంగా కడుక్కుందాం. ఈ కప్పుతో రెండు కప్పులు అటుకులు, ఒక కప్పు బొంబాయి రవ్వ, ఒక కప్పు పెరుగు తీసుకున్నాం అన్నమాట. ఇప్పుడు ఈ అటుకులను మనం క్లీన్ చేసుకుందాం. మనం కడిగి శుభ్రంగా క్లీన్ చేసుకుని కడిగేసుకున్నాం. కడిగేసుకున్న తర్వాత దీన్ని మనం ఇంకా శుభ్రంగా క్లీన్ చేసుకున్న తర్వాత కడుక్కోండి. మరి నాననివ్వకండి, కడిగేసేసి మనం దాంట్లో గట్టిగా పిండి వేసుకుందాం. ఇలాగా పిండి వేసుకున్న తర్వాత ఇందులో నూక వేసుకుందాం. ఇందులో ఒక రవ్వ మనం పెరిగేసుకుందాం. ఇలా కలుపుకుని ఒక ఐదు నిమిషాలు పక్కన పెట్టుకుందాం. కొంచెం నూక అది నానితే మనం మిక్సీ కొట్టినప్పుడు బాగుంటుంది అన్నమాట. కప్పుడు పెరిగి వేసాను నేను. నాని ఇలా అయింది. మనం దీన్ని మిక్సీ పట్టుకుందాం. మనం నూక అది నానబెట్టాం కదా, చూసారా ఎంత బాగా వచ్చిందో. మరి మీకు కొంచెం పలసగా కావ అవ్వలేకపోతే కొద్ది నీళ్ళు చుక్కలు వేసుకోండి తిప్పినప్పుడు. లాస్ట్ మళ్ళీ పడతాయేమో చూద్దాం, మళ్ళీ ఇంకొకసారి వేసుకుందాం. ఇంకో మిక్సీ ఆడుకున్నాం చూసారా, ఇలాగ మనం ఈ జారు సరిపోద్ది. ఇప్పుడు మనం ఇందులో సాల్ట్ వేసుకుందాం, మన రుచి సరిపోయినంత. జీలకర్ర వేసుకుందాం. మీకు చెప్పాను కదా ఇందాక ఉల్లిపాయలు పచ్చిమిరకాయలని చిన్న చిన్న ముక్కలు కోసేసుకున్నాం. ఇది కొత్తిమీర, కరివేపాకు, ఇంకో పచ్చిమిరకాయలు, ఇదిగో అల్లం, ఇగో ఉల్లిపాయలు. ఇందాక మీకు పచ్చి ఇందాక మీకు పచ్చెనపప్పు చూపించాను కదా, అది వేపుకుందాం. వేపుకుని వేసుకుందాం. వేపుకుని ఇలాగ వేసుకుందాం. ఇప్పుడు ఇవన్నీ కలిపేసుకుందాం.
ఇవన్నీ కలిపేసుకుందాం. గుంట పొయ్యి మీద పెట్టేసాను. ఇప్పుడు ఇందులో కొంచెం ఆయిల్ వేస్తున్నాను. మనం మధ్యలో చేసుకుందాం. కాలింది ఆయిల్. చూసారా ఉడుకుతున్నాయి. ఈ జిగురు వల్ల కూడా చాలా బేగానే అయితే అవుతాయి. దీని మీద మూత పెట్టుకుందాం. ఒకసారి చూద్దాం అయినాయి లేదా. ఒకసారి చూద్దాం. ఇంకా రెడీ అయిపోయింది. సిమ్లో పెట్టే ఉంచాను. ఇంకో పక్క తిరిగేద్దాం. ఇంకో పక్క కూడా కాలాలి కదా. ఇందాక వేసిన ఆయిలే సరిపోద్ది వీటికి. మళ్ళీ ఇంకా ఆయిల్ అయిపోలేదు. చూసారా అయిపోయింది. మనం ఒక ప్లేట్లో తీసుకుందాం. మళ్ళీ మనం ఇంకొక వాయి వేసుకుందాం. చూసారా జిగురు ఎలా వస్తుందో, బాగుంటుంది. నాననివ్వాలి ఒక పది నిమిషాలు, అప్పుడు మిక్సీ పట్టుకోవాలి. అటుకులను నూక నానబెట్టాను కదా పెరుగులో, అది ఒక పది నిమిషాలు నానిన తర్వాత మిక్సీ అయితే నూక బాగా నాని జిగురు వస్తుంది అన్నమాట. అటుకులతో గుంట పొంగడాలు తయారు చేసాం కదా, తయారైపోయినాయి. చూడండి చాలా బాగా వచ్చింది. టేస్ట్ కూడా అంత బాగా వస్తాయి అన్నమాట, అంత బాగుంటాయి అన్నమాట. ఒకళ్ళే తినేస్తారు, అంత బాగుంటాయి, చాలా చాలా రుచిగా ఉంటాయి. ఒకసారి మీరు ఇలా తయారు చేసుకుని తిని ఎలా ఉందో నాకు చెప్పాలి. నాకే కాదు ఇంకొక నలుగురికి చెప్పాలి.
లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని నోటిఫికేషన్ కోసం పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.